అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల బెదిరింపులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే స్టీల్, అల్యూమినియం, ఆటో, ఇతర రంగాలపై టారిఫ్లు విధించిన ట్రంప్ తాజాగా ఫర్నిచర్ దిగుమతులపై సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. అమెరికాలోకి వచ్చే ఫర్నిచర్ దిగుమతులపై సుంకాలు విధిస్తామని ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ ప్రకటించారు. అమెరికాలోకి వచ్చే ఫర్నిచర్పై భారీ స్థాయిలో టారిఫ్ ఇన్వెస్టిగేషన్ నిర్వహిస్తున్నామని, యాభై రోజుల్లో ఈ విచారణ పూర్తవుతుందన్నారు. ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటామన్నారు. అయితే ఎంత మేరకు టారిఫ్లు విధి విధిస్తారనేది మాత్రం వెల్లడించలేదు. నార్త్ కరోలినా, సౌత్ కరోలినా, మిషిగన్కు తిరిగి ఫర్నిచర్ పరిశ్రమను తీసుకురావడానికే ఈ చర్యలని ట్రంప్ పేర్కొన్నారు. రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్పై అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు ఈ నెల ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి. ఆసియా కప్ టోర్నీలో భాగంగా వచ్చే నెలలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే క్రికెట్ మ్యాచ్కు కేంద్రం అనుమతి ఇవ్వటాన్ని శివసేన యూబీటీ వర్గం తప్పుపట్టింది. సెప్టెంబర్ పద్నాలుగున జరిగే ఈ మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారాన్ని నిలిపివేయాలని ఆ పార్టీ ఎంపీ ప్రియాంక చతుర్వేది డిమాండ్ చేశారు. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు ఆమె లేఖ రాశారు. జాతీయ ప్రయోజనాలు, ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని భారత్ పాక్ మ్యాచ్ లైవ్ను ఓటీటీ ప్లాట్ఫామ్లు, వెబ్సైట్లు, ఇతర యాప్లలో నిలిపివేయాలన్నారు. బహుళ దేశాలు పాల్గొనే టోర్నీలో పాక్తో భారత్ మ్యాచ్ను ఆపబోమని కేంద్రం తీసుకున్న నిర్ణయం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. క్రీడా స్ఫూర్తి పేరుతో మ్యాచ్ను అనుమతించడం ఉగ్రవాదానికి ఊతమిస్తున్న పాకిస్తాన్కు వ్యతిరేకంగా నిలబడే నైతిక ధైర్యం ప్రభుత్వానికి లేనట్లేనని ఎంపీ ప్రియాంక చతుర్వేది ఆరోపించారు.